హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. రైతన్నులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ పథకం పైన బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం గురించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకం అమలుపైన, విధి విధానాలపైన స్పష్టత అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదే అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో ఖరీఫ్ సీజన్కి సంబంధించి వర్షాలు పడుతున్నాయి. అన్నదాతలు ఇప్పటికే నారుమళ్ళు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తే చాలా బాగుంటుంది అని చెప్పి అన్నదాతలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా చేసిన ఆదేశాలతో అధికారులు పరుగులు తీస్తున్నారు. పూర్తి వివరాలు ఏంటో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఒక రకంగా నిరాశలో ఉన్నారని చెప్పుకోవచ్చండి. వారికి గత ఏడాది అన్నదాత సుఖీభవ డబ్బులు రాలేదు. ఈ సంవత్సరం కూడా సగం అయిపోయింది. జూలై కూడా త్వరలో అయిపోవస్తుంది. అయినా ఇంకా డబ్బులు అకౌంట్లోకి రాలేదు. అప్పుడు వస్తాయని ఇప్పుడు వస్తాయని కానీ ప్రభుత్వం చెప్తూనే ఉందండి. అలాగే ఇచ్చిన డేట్లను వాయిదా వేస్తూ వస్తుంది. ఈ విషయం పైన అన్నదాతలందరూ కూడా ఎంతో నిరాశ వ్యక్తం చేస్తున్నారండి. ఈ విషయాన్ని రైతులు కూడా మరి చాలా ఎక్కువ నిరాశ నిస్ నిస్పృహలతో ఉండడం కూడా జరిగిందనమాట. కానీ ఎప్పుడు అనే ప్రశ్నకి తెరపైకి వస్తుందండి. అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయి అన్న దానిపైన క్లారిటీ అయితే లేదనమాట. అదిగో ఇదిగో అంటూ రోజులు గడుస్తున్నాయి తప్ప పథకం అనేది అమలవ్వట్లేదు. దీనికి తగ్గట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ఈ విషయం పైన కీలక ఆదేశం అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. అర్హులైన ప్రతి రైతన్నకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సహాయం అంది అందాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగింది. అర్హత ఉన్న ఏ ఒక్క రైతుకు కూడా మనీ మిస్ అవ్వకూడదని చెప్పి అధికారులు ఆయన ఆదేశించడం జరిగిందండి. అంతేకాకుండా ఈ యొక్క పథకాన్ని పొందేందుకు రైతులకు ఏ ఏ అర్హతలు ఉండాలి అనే విషయాన్ని రైతు వేదికల్లో చెప్పాలి అని చెప్పి సీఎం ఆర్డర్ కూడా వేయడం జరిగింది. ఇంకా రైతుల కోసం తెచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ల గురించి లోతుగా ప్రచారం చేయాలి అని చెప్పడం జరిగిందండి. దీంతో అధికారులు కూడా అదే పని అదే పనిలో ఉన్నారనమాట. దీనిపైన పూర్తిగా సమాచారం కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతులు ప్రస్తుతం రైతు సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తమ పేరును చేర్చారో లేదో తెలుసుకోవచ్చు. అక్కడ నోటీస్ బోర్డుల దగ్గర లబ్ధిదారుల పేర్లను కూడా ప్రదర్శిస్తున్నారండి. లేదంటే ప్రభుత్వం యొక్క అధికారిక వెబ్సైట్ ఉంటుంది, Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ now your status పైన క్లిక్ చేయంగానే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఫస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్కి మరి మీకు ఒక ఓటీపీ వస్తుందన్నమాట. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా అడుగుతుంది. క్యాప్చాను కూడా మరి ఎంటర్ చేసిన తర్వాత అక్కడ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ లిస్ట్లో మీ పేరు ఉంది లేదు అనేది మీరు డైరెక్ట్గా ఇంటి వద్దనే ఉండి మీ ఫోన్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ పథకానికి కావాల్సిన అర్హతలను కూడా తెలుసుకోవచ్చు. అందుకు ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ను కూడా అందుబాటులో ఉంచిందండి. One double five two five one ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, అదేవిధంగా ఏ విధంగా అర్హతలు అర్హత ఉంది లేదని తెలుసుకోవాలనుకున్నా కానీ ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. దీనికి కాల్ చేస్తే పూర్తి సమాచారం, పూర్తి వివరాలు కూడా తెలియడం అయితే జరుగుతుంది. అలాగే మనమిత్ర వాట్సాప్ ద్వారా ద్వారా కూడా రైతులకు వారి యొక్క అర్హతను తెలుసుకోవడానికి అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మనమిత్ర వాట్సాప్ నెంబర్ నేను ఇక్కడ మీకు ఒకసారి చెప్తానండి. Nine double five two three zero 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 నైన్కి పంపితే మీకు వాట్సాప్ ద్వారా అర్హత వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ లబ్ధిదారుల జాబితాలు మీ పేరు కనుక లేకపోతే తాము అర్హులమే అని రైతులు భావిస్తే రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులకు మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. వారు ఫిర్యాదులను గ్రీవెన్స్ ద్వారా స్వీకరించి మాడ్యూల్లో ఆ వివరాలన్నీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఇందుకోసం వారికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందండి. రైతులు జూలై ఇరవై మూడు వరకు కూడా తమ పేరును నమోదు చేసుకోవచ్చు. అంటే ఇవాళ మరి అంటే మనకి ఈరోజు రేపు రెండు రెండు రోజులు టైం ఉందన్నమాట. మీరు జూలై ఇరవై మూడు వరకు కూడా మీ యొక్క బుధవారం లోపుగా ఈ యొక్క పని అనేది మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. డబ్బులు ఎప్పుడు ఇస్తారు అన్న దానిపైన రాష్ట్రమంతా కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తుందండి. అన్నదాత సుఖీభవ డబ్బులు ఇంకా ఇవ్వకపోవడంపై రైతుల్లో ఆగ్రహం కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో తమ తప్పేమీ లేదు అని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పీఎం కిసాన్ డబ్బులు ఇస్తే అప్పుడు తాము కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బుల్ని ఇచ్చేస్తామని చెప్పి అంటుంది. ఎందుకంటే ఈ పథకానికి కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో సంబంధం ఉంది కాబట్టి తాము విడిగా ఇవ్వలేకపోతున్నాము అని చెప్పి ప్రభుత్వం కూడా చెబుతుందండి. ఆల్రెడీ మేము అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలని బడ్జెట్లో ప్రవేశపెట్టి నిధులు అనేవి కూడా సిద్ధంగా ఉంచాము. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు విడుదల చేస్తుందో అదే టైంలో మేము కూడా వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం ఎందుకు ఆలస్యం చేస్తుంది అనేది మరొక ప్రశ్న. మామూలుగా ఏటా కేంద్రం ఫిబ్రవరి, జూన్, అక్టోబర్లో రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలని అందిస్తుంది. ఈసారి జూన్ అయిపోయింది, జూలై కూడా అయిపోవస్తుంది. మరి ఇంకా ఎందుకు ఇవ్వట్లేదు అంటే దేశవ్యాప్తంగా అర్హులు కాని రైతుల పేర్లను తొలగించే పనిలో ఉంది కేంద్ర ప్రభుత్వం. అలాగే కొత్త రైతుల పేర్లను చేర్చడం కూడా జరుగుతుంది. అందుకే ఆలస్యం అవుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. తాజా అంచనాల ప్రకారం జూలై చివరి వారంలో లేదా ఆగస్టు మొదటి వారంలో డబ్బును అకౌంట్లో జమ చేయవచ్చు అనే ప్రచారం జరుగుతోందండి. దీనిపైన మరి మనకి ఇంకా క్లారిటీ అయితే రాలేదన్నమాట. ఏపీ ప్రభుత్వం కేంద్రంతో సంబంధం లేకుండా తన వాటాగా ఇస్తామన్న పద్నాలుగు వేలతో తొలి విడత అయిన ఐదు వేల రూపాయలను ఇచ్చేయవచ్చుగా అని చెప్పి రైతులు అడుగుతున్నారు. పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తుంటే ఆలస్యం అయిపోతుంది అనే భావన రైతుల నుంచి కూడా వస్తుందన్నమాట. కానీ ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే సమస్య కేంద్రం వద్దే ఉంది కాబట్టి కేంద్రం డబ్బులు ఎప్పుడు వస్తాయో చూద్దాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అంటే మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర డబ్బులు కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్తో పాటు కలిపిగా లింక్ చేయడం వల్ల మనకి యొక్క డబ్బులు అనేవి రావడం ఆలస్యం అవుతోంది అని చెప్పి ఏపీలో మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి రైతన్నలు దానికి దీనికి ఎందుకు లింక్ పెట్టడం? మరి మనకి పంతొమ్మిదో విడత డబ్బులైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి ఆ టైంలో అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ చేయలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు కేంద్రంతో సం కేంద్రంతో లింక్ చేస్తున్నారు అని చెప్పి రైతన్నలు కూడా ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. అయితే మరి ఒకటేసారి రిలీజ్ చేయడం వల్ల మొత్తంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పాం కాబట్టి, మరి విడతల వారీగా ఇస్తాము అని చెప్పి డిక్లేర్ చేశారు కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి ఇంకా లేట్ చేస్తే కేంద్రం నుంచి వచ్చే డబ్బులు మరి ఈలోపుగా అన్నదాత సుఖీభవ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా మరి జమ చేస్తుందో లేదో జూలై చివరి వారం కూడా వచ్చేస్తుంది. మరి ఈ విషయం పైన క్లారిటీ స్పష్టత అయితే రావాల్సి ఉందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం పైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ప్రస్తుతానికి జూలై ఇరవై మూడు వరకు కూడా ఈ యొక్క అన్నదాతలకి వెరిఫికేషన్ కానివ్వండి, మరి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి కానివ్వండి, మరొక రెండు రోజుల పాటు టైం ఉంది కాబట్టి తప్పనిసరిగా రైతన్నులు ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కొత్త రైతులు, కొత్తగా పాస్బుక్ పాస్బుక్ తమ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయిన వారు, అదేవిధంగా కౌలు రైతులు ఇలా ఎవరైనా ఉంటే వారు వెంటనే అప్లై చేసుకోండి. మరి ఈసారి అన్నదాత సుఖీభవ కౌలు రైతులతో పాటు అడవి భూములు, బీడు భూములు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతన్నులందరికీ కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దానికి తగినట్టుగా డాక్యుమెంట్స్ తీసుకుని మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక కొంచెంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.